హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు 45 lakhs 2 BHK independent హౌస్తో మీ ముందుకు వచ్చానండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ హౌస్ ఎన్ని గజాలలో కన్స్ట్రక్ట్ చేస్తారన్న విషయం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందామని చూస్తున్నారో అలాంటి వారి వరకు మా వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈ హౌస్ అనేది మనకి HMDA లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్ వచ్చేసి వరంగల్ హైవే రోడ్ అండి. సో వరంగల్ హైవే రోడ్ దగ్గర ఉన్నటువంటి జోడిమెట్ల క్రాస్ రోడ్. సో ఈ జోడిమెట్ల క్రాస్ రోడ్ నుంచి హౌస్ వరకు ఎగ్జాక్ట్ గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ వెంకటాపూర్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ HMDA లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ అనేది క్లియర్ గా చూపిస్తున్నాము. అండ్ సరౌండింగ్ లో చూసుకున్నట్లయితే ఫుల్ గా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. చాలా మంది ఇక్కడ లివింగ్ ఉంటున్నారు అండ్ కన్స్ట్రక్షన్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. అండ్ సేమ్ Builder దగ్గర వచ్చేసి సేమ్ బడ్జెట్ లో మనకి 20 హౌసెస్ ఇక్కడ కట్టించి సేల్ చేయడం జరిగిందండి. సో 20 హౌసెస్ లో ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఒక 15 to 16 houses అనేది కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉన్నటువంటి హౌస్ అనేది మనము మోడల్ హౌస్ కింద ప్రమోషన్ చేస్తున్నాము. సో సేమ్ Builder దగ్గర వచ్చేసి ఇంకా వేరే హౌసెస్ కూడా ఉన్నాయని చెప్తున్నారండి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ గురించి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేయండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో అండి. మా తరపు నుంచి కానీ Builder తరపు నుంచి కానీ ఏమాత్రం కమిషన్ ఛార్జ్ చేయబడదు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా చూపిస్తున్నాను అండ్ హౌస్ యొక్క ఎలివేషన్ చూపిస్తున్నాను. ఈ హౌస్ అనేది మనకి సౌత్ ఫేసింగ్ లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్కి ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను. పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఫ్లోరింగ్ చూపిస్తున్నాము. తాండూరు బండలతోటి ఇక్కడ నీట్ గా ఫ్లోరింగ్ వేయడం జరిగింది. అండ్ రోడ్ కంటే ఆల్మోస్ట్ మనకి హైట్ గా ఉన్నటువంటి ర్యాంప్ తీసుకోవడం జరిగిందండి. సో ఆల్మోస్ట్ మనకి ఒక 1 ఫీట్ మనకి హైట్ తీసుకోవడం జరిగింది. అండ్ మెట్ల కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ మెట్ల పైన వచ్చేసి మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ డోర్ ద్వారా లోపలికి వెళ్ళేసి హౌస్ యొక్క ప్లాన్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ చూపిస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా చూపిస్తున్నామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నామండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను హౌస్ యొక్క మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి హౌస్ యొక్క ప్లాన్ అనేది క్లియర్గా చూపిద్దామండి. పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని ఇక్కడ లోపలికి రావడం జరిగిందండి. సో ఈ హౌస్ అనేది మనకి 2 డోర్స్ ఇచ్చారండి. సో మెయిన్ డోర్ అనేది మనకి ఈస్ట్కి ఇస్తున్నారు. అండ్ వాస్తు ప్రకారంగా మనకి నార్త్కు మరొక డోర్ ఇస్తున్నారండి. సో నార్త్ వైపు నుంచి డోర్ నుంచి బయటకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్ ఏరియాలో వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ సంపు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ మనకి 5000 లీటర్ కెపాసిటీ ఉన్నటువంటి సంపు ప్రొవైడ్ చేశారు. అండ్ హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారండి. సో ఇక్కడ సఫిషియెంట్గా వాటర్ వచ్చాయని చెప్తున్నారు. అండ్ ఈ హౌస్కి వెనక వైపు మనకి సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారండి. సో ఇప్పుడు వచ్చేసి నేను నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి లోపలికి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి హాల్ ఏరియా అంతా చూపిస్తున్నాను.
అండ్ హాల్ ఏరియా చూసుకుంటే మనకి అంటే లైక్ మంచి సైజుగా రావడం జరిగింది. అండ్ ఈ హౌస్ అనేది మనకి 111 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. 20 x 50 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ చూపిస్తున్నానండి. హాల్లో మనకి సీలింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ హాల్ ఏరియా చూపిస్తున్నాను. అండ్ ఆపోజిట్లో వచ్చేసి మనకి టీవీ యూనిట్ ప్రొవైడ్ చేస్తున్నారు, విత్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వెంటిలేషన్ రావడానికి మనకు ఒకటి విండో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విండో క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ ఈ హౌస్లో ఉన్నటువంటి కిచెన్ యూనిట్ ఏరియా చూపిస్తున్నాము. కిచెన్లో వచ్చేసి మనకి షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తారు. అండ్ విశాలంగా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు, విండో ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేసుకొని టెర్రస్ పైనకి వెళ్ళేసి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేద్దాము. అండ్ లొకేషన్ డీటెయిల్స్ మరొకసారి రిపీట్ చేస్తున్నానండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ వరంగల్ హైవే రోడ్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ పక్కన ఉన్నటువంటి అనురాగ్ యూనివర్సిటీకి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఈ హౌస్ పక్కన చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ ఒక 10 ఎకర్స్లో డూప్లెక్స్ విల్లాస్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. విల్లా ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ వెనక సైడ్ చూసుకున్నట్లయితే మనకి శ్రద్ధ కంపెనీ వాళ్ళది గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్స్ అండ్ విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇది చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పవచ్చు. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మంచి రీజనబుల్ బడ్జెట్లో సేల్ చేస్తున్నారు. హౌస్ రేట్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నా, 45 lakhs మాత్రమే చెప్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మనకి మంచి సైజ్గా అంటే లైక్ పెద్ద సైజ్ బెడ్ వేసుకున్న అటు ఇటు తిరిగేదానికి వీలు ఉండే విధంగా మనకి బెడ్రూమ్ డిజైన్ చేశారు. అండ్ ఆపోజిట్లో ఉన్నటువంటి షెల్ఫ్లు చూపిస్తున్నాము, సజ్జ చూపిస్తున్నాము. అండ్ వెంటిలేషన్ రావడానికి మనకి ఇక్కడ ఒకటి విండో ప్రొవైడ్ చేస్తున్నారండి. సో విండో కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నాము. అండ్ అటాచ్డ్ వాష్రూమ్లో మనకి వాల్కి టైల్స్ ఇచ్చారండి. సో మనకి స్పేసెస్ గానే రావడం జరిగిందండి. వాష్రూమ్లో ఉన్నటువంటి ఫ్లోర్ కవర్ చేయడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ చూపిస్తున్నామండి. కామన్ వాష్రూమ్లో చూసుకుంటే మనకి ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్కి టైల్స్ స్టిక్ చేయడం జరిగింది. అండ్ స్పేసెస్ గానే రావడం జరిగిందండి. మనకి 2 వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు అండ్ 2 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటే మనకి మంచి సైజుగా రావడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మీరు క్లియర్ గా గమనించవచ్చండి, ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అనేది మనం ఇక్కడ విండో దగ్గర నుంచి కవర్ చేయడం జరుగుతుంది. సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు చూపిస్తున్నాను, సజ్జా చూపిస్తున్నానండి. సో పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. మనం టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేద్దామండి. టెర్రస్ పైకి రావడం జరిగిందండి. టెర్రస్ పైనకి వచ్చేసి మన హౌస్ పక్కన ఉన్నటువంటి 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అనేది చూపిస్తున్నాము. ఇక్కడ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అండ్ ఏదైతే మనం హౌస్ ప్రజెంట్ చేస్తున్నామో హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్. అండ్ ఈ 30 ఫీట్ రోడ్కి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ఓపెన్ ల్యాండ్ లో మనకి 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ ల్యాండ్ ఏదైతే కనిపిస్తుందో క్లీన్ చేసినటువంటి ఏరియా. సో ఆ క్లీన్ చేసినటువంటి ఏరియాలో ఆల్మోస్ట్ ఒక 10 ఎకర్లో గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సిర్గ్దా కంపెనీ వాళ్ళది విల్లా కమ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. సో ఓవరాల్గా చూసుకుంటే ఎక్కువగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో ఉంది. అండ్ రేట్ అనేది చాలా రీజనబుల్గా చెప్తున్నారు. రేట్ గురించి మరొకసారి రిపీట్ చేస్తున్నాను, 45 lakhs మాత్రమే చెప్తున్నారండి. సో మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి డైరెక్ట్గా మంచి మంచి ప్రాపర్టీస్ మీకు చూపిస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందామని చూస్తున్నారో అలాంటి వారి వరకు మా వీడియో రీచ్ అవుతుందండి. సో thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.